Bill Gates personal computer విప్లవానికి ఆద్యుడు, కంప్యూటర్లని సామాన్యులకు సైతం నేస్తాలుగా మార్చిన సాంకేతికవేత్త, మైక్రోసాఫ్ట్ని ప్రపంచంలోని అక్షరాస్యులందరికీ దగ్గర చేసిన ద్రష్ట, భూగోళం మీది అత్యంత ధనవంతుల్లో ఒకడిగా అనేక సంవత్సరాలు స్థానం సంపాదించుకున్నాడు. పది పన్నెండేళ్ల వయసు నుంచే కంప్యూటర్లతో కుస్తీ పట్టాడు, పట్టు సాధించాడు. ఇరవై ఒక్క సంవత్సరాలకే మిత్రులతో కలిసి మైక్రోసాఫ్ట్ సంస్థను స్థాపించాడు. అంచెలంచెలుగా అనూహ్యంగా ఆ సంస్థను విస్తరించాడు. నిర్దాక్షిణ్య నిరంకుశ నాయకుడిగా పేరు తెచ్చుకున్నప్పటికీ సాఫ్ట్వేర్ అంటే అతి సామాన్యుడికి సైతం అందుబాటులో ఉండాలి అనే లక్ష్యాన్ని సాధించాడు. శరవేగంతో పరుగులు తీసే సమయంలోనే ఎక్కడ వేగం తగ్గించుకోవాలో నిర్ణయించుకుని సరైన సమయంలో కంపెనీ పగ్గాలు సమర్థవంతులకు అప్పగించి వాళ్లకు మార్గదర్శకుడయ్యాడు. తన సంపాదనలో గణనీయమైన భాగాన్ని బిల్ గేట్స్ ఫౌండేషన్ ద్వారా భూగోళ పరిరక్షణ సాంకేతికత కోసం వెచ్చిస్తున్నాడు. ఇరవై ఏడేళ్ల వైవాహిక జీవితం తర్వాత భార్యతో విడిపోవడం, అత్యంత వివాదాస్పద కేసుల్లో నేరస్థుడైన జెఫ్రీ ఎప్స్టైన్తో స్నేహం లాంటి అంశాల్లోనూ వార్తల్లో వ్యక్తిగా నిలిచాడు. బిల్గేట్స్ కేంద్ర బిందువుగా డాక్యుమెంటరీలు, ఫీచర్ ఫిల్ములు అనేకం వచ్చాయి. కంప్యూటర్ అన్న సాంకేతికత కొనసాగినంతకాలం మైక్రోసాఫ్ట్ పేరు, దాని స్థాపకుడైన బిల్గేట్స్ పేరు చిరస్థాయిగా నిలిచుంటాయి.